నమస్తే. థైరాయిడ్ వ్యాధి పేషెంట్లు, షుగర్ వ్యాధి పేషెంట్లు, నరాల నొప్పి పేషెంట్లు, మళ్ళా దాని తర్వాత గ్యాస్ట్రిక్‌కి సంబంధించిన పేషెంట్లు, మెడ నరాలు లాగుతున్నాయి, నడుము ఇట్లా వేరే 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 పేషెంట్లు వస్తారు. వీళ్ళకు తెలుసు ఈ రోగం ఉందనేసి. కానీ వీళ్ళకు ఇంకో టైప్ రోగాలు కూడా ఉంటాయి. మానసికంగా సంబంధించిన రోగాలు. ఇప్పుడు ఎవరికైనా మీరు చెప్పిర్రనుకోండి, నీకు మానసికంగా సంబంధించి ఈ రోగం ఉందనేసి, ఏ ఏం మాట్లాడుతున్నావు? నేను మెంటల్‌గా అనిపిస్తున్నానా? నాకు మెంటల్ హాస్పిటల్లో వేస్తారా? అది ఇది అనేసి జర అఫెండ్ అయిపోతారు. ఎట్లా అయితే మన శరీరానికి మల్టిపుల్ టైప్స్ ఆఫ్ రోగాలు ఉన్నాయి, అట్లనే మన మైండ్‌కి సంబంధించినవి కూడా రోగాలు ఉన్నాయి. ఒక థైరాయిడ్ వ్యాధి పేషెంట్ వచ్చిర్రు మన దగ్గర. ఆయనకు థైరాయిడ్ ఉంది. మేల్ పేషెంట్ ఉండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేల్ పేషెంట్స్‌కి థైరాయిడ్ వ్యాధి రావడమే తక్కువ ఉంటుంది. కానీ మేల్ పేషెంట్‌కి థైరాయిడ్ వ్యాధితోటి వచ్చిర్రు ట్రీట్మెంట్ కోసం. కానీ ఏం ప్రాబ్లం ఉండే? మొత్తం రోజు నీరసం ఉంటుంది పేషెంట్‌కి. మొత్తం రోజు నీరసం ఉండి అసలు ఏం పని చేయనికి అయితలేదు. అండ్ ఈ పేషెంట్ ఏం పని చేస్తుండే? ఈ పేషెంట్ ఏమో క్యాబ్ డ్రైవర్ ఉండే. అయితే యూబర్, ఓలా, ర్యాపిడో ఇవన్నీ ఉంటాయి కదా! మొత్తం రోజు నడిపించుకోవడం. అయితే దాంట్లో ఏమైతుందంటే మొత్తం రోజు నీరసం వచ్చేసరికి ఏమైతుంది? ఆ ఫోన్‌లో నోటిఫికేషన్ వస్తది రైడ్ పడినప్పుడు. అది స్విచ్ ఆఫ్ చేసుకొని బండి పక్కకు వేసుకొని పడుకోవడం. మళ్ళా కొంచెం కూడా ఎండ తగిలితే నీరసం పెరుగుతుంది. అందుకే బండి ఆన్ పెట్టుకొని, ఏసీ వేసుకొని మళ్ళా పడుకోవడం. దీంట్లో టార్గెట్లు అయితే లేదు, సంపాదన అయితే లేదు, అదొక స్ట్రెస్, మళ్ళీ లోన్లు, ఈఎంఐలు అవన్నీ నడుస్తున్నాయి. అయితే మనం అడిగినాం, థైరాయిడ్ వ్యాధి వచ్చి ఎన్ని ఏండ్లయింది? ఈ పేషెంట్ అన్నాడు, థైరాయిడ్ వ్యాధి వచ్చి 6 ఏండ్లయింది. ఏమైనా టెన్షన్లు ఉన్నాయా అంటే, ఒక మనిషికి ఈ పేషెంట్ నమ్ముకొని 6 లక్షల రూపాయలు ఇచ్చిర్రు అప్పులాగా, ఏం ఇంట్రెస్ట్ కాకుండా. ఎందుకు? జర దోస్త్ ఉన్నాడు, దగ్గరున్నాడు, మస్తు మనకు పరిచయం ఉన్నాడు అనేసి. అయితే ఏమైంది? ఆ పేషెంట్ ఎవరికైతే డబ్బులు ఇచ్చిండ్రో ఆయన రిటర్న్ ఇచ్చేసరికి చేతులు ఎత్తేసిండు. అరే లేవురా భయ్, మళ్ళా ఇస్తా, మళ్ళా ఇస్తా, మళ్ళా ఇస్తా. దాంతో ఏమైపోయింది? ఈయన ఇంట్లో లొల్లిలు, గొడవలు, మళ్ళా ఈయన ఆ లోన్లు కట్టడం చాలా కష్టమైపోయి లోన్ మీద లోన్, లోన్ మీద లోన్, అట్లా అయిపోయి ఏమైపోయింది? డెట్ ట్రాప్లో వెళ్ళిపోయింది పేషెంట్. ఇప్పుడు డెట్ ట్రాప్ అంటే సరే, కానీ ఈ స్ట్రెస్లో ఏమైంది? థైరాయిడ్ వ్యాధి వచ్చింది. దాంతో నీరసం, చేతులు లాగడం, కాళ్ళు లాగడం, నిద్ర రాకపోవడం, ఇరిటేషన్ అవ్వడం, కస్టమర్లు ఏమన్నా 2-3 సార్లు అడిగినా ఇట్లా చిరాయించేసి ఆన్సర్ ఇవ్వడం, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ లోన్లకు చాలా భయం అయిపోయింది పేషెంట్కి. ఎందుకు? ఇప్పుడు ఫోన్ రాగానే టెన్షన్ అవ్వడం, బ్యాంక్ వాళ్ళు చేస్తున్నారా, వాళ్ళు చేస్తున్నారా, వీళ్ళు చేస్తున్నారా, పైసలు అడుగుతారా, నా ఇంటికి వస్తారా, కొట్లాడతారా, కొడతారా, సమాజంలో ఇజ్జత్ పోతుంది, అది ఇది అనేసి. మీరు చూస్తున్నారా, ఇప్పుడు వరకు కొట్లాట అవ్వలేదు అంటే వైఫ్ ఫోన్ చేసినా టెన్షన్. అయితే ఏమైపోయింది? యాంగ్జైటీ కూడా వచ్చేసింది పేషెంట్కి. థైరాయిడ్ వ్యాధి పేషెంట్లకు కూడా యాంగ్జైటీ వస్తుంది. అంటే అనవసరంగా ఎప్పుడైతే మనిషి భయపడతారో దాన్ని యాంగ్జైటీ అంటారు. ఈ పేషెంట్కి కూడా ఉంది. ఇంకా కొందరికి ఎట్లుంటుంది, ఇప్పుడు వాళ్ళ ఆయన డైలీ 8:30కు వస్తారనుకోండి, 8:30కు రాకపోతే టెన్షన్. ఏమైపోయింది, యాక్సిడెంట్ అయిందా, చచ్చిపోయిందా, హాస్పిటల్లో పడ్డదా, తల పగిలిపోయిందా, ఇట్లా. అంటే వాళ్ళ ఆయన ఏం చేస్తాడు, ట్రాఫిక్లో ఫస్ట్ గేర్లో బండి నడిపిస్తుంటాడు. కానీ ఈమెకి ఎట్లా అయిపోతుంది, అరే ఏమైపోయింది అనేసి ఇట్లా టెన్షన్. ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, ఎత్తకపోయేటప్పటి వరకు ఇట్లా ఉంటారు. అయితే ఈ పేషెంట్కి మనము మందులు ఇచ్చినాం, ఇవన్నీ కన్సిడర్ చేసి మందులు ఇచ్చినాం. అయితే దేనివల్ల కూడా కాజ్ అవుతుంది ఇట్లా, డబ్బులు మోసం చేసిండు ఒకడు, దానివల్ల థైరాయిడ్ వచ్చింది, దానివల్ల నీరసం వచ్చింది, దానివల్ల యాంగ్జైటీ వచ్చింది, ఇవన్నిటికీ ఇస్తాం. అన్ని మైండ్ సిమ్టమ్స్ కూడా అందుకే అడుగుతారు homeopathy డాక్టర్లు. అయితే ఈ పేషెంట్కి భగవంతుడి దయ వల్ల యాంగ్జైటీ తగ్గింది, అనవసరంగా భయం ఏదైతే ఉంది అది తగ్గింది. ఆ భయం ఏ రేంజ్ వరకు పోయిందంటే నిద్ర పోతుంటే కూడా ఫోన్ వచ్చినా రాకపోయినా లేచి చూడడం, ఫోన్ వచ్చిందా నా ఫోన్కి అనేసి, ఆ రేంజ్కి పోయింది. అందుకే ఇంత నేను చెప్తున్నా. మళ్ళా థైరాయిడ్ వ్యాధి తగ్గడం అన్నీ మంచిగా అయినాయి homeopathy మెడిసిన్కి. అయితే థైరాయిడ్ వ్యాధి రావడానికి కారణం, యాంగ్జైటీ రావడానికి కారణం స్ట్రెస్ కూడా ఎన్నోసార్లు ఉంటాయి. అండ్ ఇప్పుడు థైరాయిడ్ వ్యాధి వల్ల ఇట్లా నీరసం ఉండడం, నిద్ర నైట్ రాకపోవడం, మధ్యాహ్నం నిద్ర రావడం, మొత్తం రోజు నీరసం ఉంది అంటే మీరు ఏం చేయొచ్చు అంటే, మీరు ఊలాంగ్ టీ అనేసి ఒక టీ ఉంటుంది. ఊలాంగ్ టీ ఇది డైలీ మీరు ఒక 2 పూటలు తాగండి. ఎట్లా చేసుకోవాలి? గ్రీన్ టీ ఎట్లా తయారు చేస్తారు అట్లనే తయారు చేసుకోవాలి. ఈ టీ ఎక్కడ దొరుకుతుంది మీకు? ఆన్లైన్ ఆఫ్లైన్ చాలా కాడ దొరుకుతుంది. గ్రీన్ టీ ఎట్లా అయితే మీరు సెర్చ్ చేస్తారు కదా, గ్రీన్ టీ అని రాసి సెర్చ్ చేస్తారు కదా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, అట్లనే ఊలాంగ్ టీ అనేసి సెర్చ్ చేయండి. రోజు 2 పూటలు తీసుకోండి. ఈ పేషెంట్కి కూడా ఈ నీరసం కోసం, థైరాయిడ్ వ్యాధి కోసం హెల్ప్ చేసింది, మీకు కూడా హెల్ప్ చేస్తుంది. Thank you.